Hi viewers, ఈరోజు మనం కళ్ళ కింద ముడతలను, నల్లటి వలయాలను మాయం చేసే 7 ఎఫెక్టివ్ హోమ్ రెమెడీస్ గురించి తెలుసుకుందాం. కళ్ళ కింద నల్లటి వలయాలు మరియు చారలను నివారించడం కోసం మహిళలు బ్యూటీ పార్లర్స్ మరియు కాస్మెటిక్స్కి ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా మన ఇంట్లోనే వీటిని పూర్తిగా తగ్గించే హోమ్ రెమెడీస్ గురించి తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఇప్పుడే క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది ఐస్ ప్యాక్. ఐస్ ముక్కలను చిన్న కాటన్ క్లాత్లో తీసుకొని మడిచి కళ్ళ మీద పెట్టుకోవాలి. అంతేకాదు, అదే ఐస్ ముక్కతో కళ్ళ చుట్టూ సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన కళ్లకు అలసట నుండి ఉపశమనం లభిస్తుంది, ఫ్రెష్గా కనబడతాయి. ఈ చల్లదనం మిమ్మల్ని కంటి నిండా నిద్రపోవడానికి సహాయపరుస్తుంది. రెండవది రోజ్ వాటర్. 2 కాటన్ బాల్స్ని తీసుకొని రోజ్ వాటర్లో ముంచి కళ్ళ మీద పెట్టుకోవాలి. 10 నిమిషాల పాటు ఏదైనా మ్యూజిక్ని వింటూ విశ్రాంతి తీసుకోవాలి. ఈ కాటన్ బాల్స్ను తీసిన తర్వాత మీ కళ్ళు మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి. ఇక మూడవది కీరదోసకాయతో ఐస్ ప్యాక్. 2 చక్రాల లాంటి కీరదోసకాయ ముక్కలను 2 కళ్ళ మీద పెట్టి 10-15 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని విశ్రాంతి పొందడం వల్ల కళ్ళ చుట్టూ ఉన్న అలసిన చర్మాన్ని కీరదోస చల్లబరిచి ముడతలను పోగొడుతుంది. నాలుగవది sandalwood ice pack. Sandalwood paste కళ్ళ చుట్టూ ఉన్న చర్మానికి రక్షణ కల్పించి ప్రకాశవంతంగా మారుస్తుంది. కాబట్టి కొంచెం శాండిల్వుడ్ పేస్ట్ను కళ్ళ చుట్టూ అప్లై చేయడం వల్ల అలసిన చర్మం తొలగిపోయి ఫ్రెష్గా కనబడతాయి. ఇక ఐదవది నిమ్మరసం. నిమ్మకాయ గ్రేట్ బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. నిమ్మకాయ ముక్కతో కళ్ళ చుట్టూ రుద్దడం వలన కళ్ళ చుట్టూ ఉన్న నల్లటి వలయాలు తొలగిపోతాయి. కళ్ళ కింద ఉబ్బెత్తుగా ఉన్న ఆ ప్రదేశంలో కొంచెం నిమ్మరసాన్ని రాయడం చాలా ముఖ్యం. కళ్ళ చుట్టూ ఉన్న అలసిన చర్మం నుంచి ఉపశమనం కలిగించే కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ నిమ్మరసంలో పుష్కలంగా ఉంటాయి. ఇక ఆరవది బంగాళదుంప. బంగాళదుంప తురుము 2 టీ స్పూన్లు, తేనె తగినంత తీసుకోవాలి. ముందుగా బంగాళదుంప తురుమును ఐస్ వాటర్లో 5 నిమిషాల పాటు ఉంచి తీసేయాలి. దాంట్లో సరిపడా తేనె కలిపి ఒక మిశ్రమంలా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కళ్ళ చుట్టూ అప్లై చేసి 20 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని రిలాక్స్డ్గా పడుకోవాలి. తర్వాత శుభ్రమైన చల్లనీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా వారానికి 2 సార్లు చేసినట్టయితే కళ్ళ చుట్టూ ఏర్పడిన నల్లటి వలయాలను క్రమంగా తగ్గించుకోవచ్చు. ఇక ఏడవది బాదం పప్పు. ఉదయాన్నే 2 బాదం పప్పులను కొంచెం పాలల్లో నానపెట్టాలి. రాత్రి వాటిని మెత్తగా చేసి ఆ పేస్ట్ను కళ్ళ చుట్టూ రాసి కాసేపటి తర్వాత శుభ్రం చేసుకుంటే క్రమంగా నల్లటి వలయాలు తగ్గుతాయి. ఈ చిట్కాలను మీ అలసిన కళ్లకు ఉపశమనం కలిగించి మీ కంటి కింద అలసిన చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తాయి. కళ్ళ కింద ముడతలను, నల్లటి వలయాలను మాయం చేసే 7 ఎఫెక్టివ్ హోమ్ రెమెడీస్ గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. 7 నుండి 8 గంటల నిద్ర అవసరం అవుతుంది. కొంతమంది అంతకంటే ఎక్కువ సమయమే పడుకున్నప్పటికీ ఎంత గాఢంగా నిద్రపోతున్నారన్నది ఒక ప్రశ్నే. నిద్రలేమి సమస్య లేకుండా ఉండాలి అంటే ముందుగా మనం మైండ్ని సిద్ధం